హాయ్ అండి అందరికీ. ఇప్పుడు నేను చూపిస్తున్న ఆకుకూర పేరు వచ్చేసి పిండి కూర. కొందరైతే దీనిని కొండ పిండి కూర అని కూడా అంటారు. ఈ పిండి కూర వల్ల అయితే చాలా అంటే చాలా ఉపయోగాలు ఉన్నాయి. ఈ పిండి కూర తినడం వల్ల కిడ్నీలో స్టోన్స్ తొందరగా కరిగిపోతాయంట. అలాగే కీళ్ళ నొప్పులు రావంట. ఆడవాళ్ళకైతే గర్భసంచిలో ఎలాంటి ఇన్ఫెక్షన్స్ కానీ ఎలాంటి ప్రాబ్లమ్స్ ఉన్నా కానీ తొందరగా సాల్వ్ అవుతాయంట. ఈ పిండి కూర తినడం వల్ల యూరిన్ ఇన్ఫెక్షన్స్ ఏ మాత్రం మన దరిదాపులకు రావంట. ఈ పిండి కూర అయితే పొలాల పక్కన చాలా మంచిగా వర్షాకాలం రాగానే చాలా లేతగా ఎగురేస్తూ ఉంటుంది. అప్పుడైతే ఈ పిండి కూరను వండుకొని తిని చూడండి, చాలా అంటే చాలా రుచిగా ఉంటుంది. ఇంకా ఈ పిండి కూరను చాలా సింపుల్గా కూడా చేసుకోవచ్చు. పిండి కూరను నార్మల్గా తోటకూరను కడిగినట్టుగా కట్ చేసుకొని ఒక రెండు సార్లు అయితే మంచిగా నీళ్ళలో వేసి కడుక్కోవాలి. కడిగిన తర్వాత ఈ కూరని స్టవ్ వెలిగించి స్టవ్ పైన గిన్నెను పెట్టి గిన్నెలో వేసి మంచిగా మగ్గనివ్వాలి. ఈ విధంగా మగ్గేలోపు ఉల్లిపాయ ముక్కలు ఇంకా పచ్చిమిర్చి రుచికి సరిపడా పచ్చిమిర్చి ముక్కలు అయితే కట్ చేసుకోవాలి. ఈ విధంగా కట్ చేసుకునే ఈ పచ్చిమిర్చి ఉల్లిపాయ ముక్కలను వేసుకున్న తర్వాత కొంచెం ఉప్పు వేసి ఒక రెండు నిమిషాలు అయితే మగ్గనివ్వాలి. ఉల్లిపాయ ముక్కలు పచ్చిమిర్చి మంచిగా మగ్గిన తర్వాత ఒక స్పూన్ సగం వేసి వేయనట్టయితే ఆయిల్ వేసుకోవాలి. ఈ హెల్దీ ఆకుకూర అయితే చాలా అంటే చాలా బాగుంటుంది. ఇంకా ఈ ఆకుకూరను ఉడికించేటప్పుడు వచ్చే రసం ఉంటుంది కదా, దాన్ని అయితే గ్లాస్లో వడకట్టుకొని తాగితే కిడ్నీలో స్టోన్స్తో బాధపడుతున్న వాళ్ళకైతే తొందరగా స్టోన్స్ అనేటివి కరిగిపోతాయంట. ఇంకా ఆయిల్ వేసిన తర్వాత వెల్లుల్లి రెబ్బలను అయితే ఒక ఐదారు వెల్లుల్లి రెబ్బలను కట్ చేసుకొని వేసుకోవాలి. రెండు నిమిషాల తర్వాత దించేసుకోవడమే.